సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రామేశ్వర బండ పంచాయతీలో భూ వివాదం ముదురుతోంది. సర్వే నెంబర్ 183, 184, 221లో 1970లో భూమిని పాస్బుక్ పై పొందిన రాచమల్ల రామచంద్ర కుటుంబం అప్పట్లో మార్టిగేజ్లోని లోన్పై ట్రాక్టర్ కొనుగోలు చేశారు. కోర్టు వేలంలో ఆ భూమిని వేరొకరైన పెనుమూరు రాజగోపాల్ తదితరులు కొనుగోలు చేసి పర్మిషన్ తీసుకున్నారు. అయితే 12 ఎకరాల మ్యూటేషన్ కాకపోవడంతో మళ్లీ రామరాజుకు అమ్మి రామేశ్వరం బండ పంచాయతీ ద్వారా మరో లేఅవుట్ కి అనుమతి తీసుకున్నారు. ఒకే సర్వే నెంబర్పై రెండు వెంచర్లకు అనుమతులు ఇవ్వడం ప్రభుత్వ వైఫల్యమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తొలితరం రైతులు తమ భూములను తిరిగి ఇప్పించాలంటూ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
కావాలన్నా మొన్న పాత లేఅవుట్లో ఏడు ఏడు ప్లాట్లు, ఎనిమిది ప్లాట్లు ఎట్లా తీసుకున్నారు? పాత లేఅవుటే లేదు. ఎవరు తీసుకున్నారు? రెండు గ్రామ పంచాయతీలు ఎట్లా వస్తాయి అన్న? రెండు గ్రామ పంచాయతీలు ఎట్లా వస్తాయి అంటున్నా నేను.
రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ పని
రెండు గ్రామ పంచాయతీల లేఅవుట్ ఎట్లా వస్తాయి పాత లేఅవుట్కి?
మేడం కూడా ఒక 12 ఎకరాలు మ్యుటేషన్ కాదు. మ్యుటేషన్ కాకపోతే రైతులకు వచ్చింది. 2006లో రైతులు ఏం చేసినారు? లేఅవుట్ చేసి వాళ్ళు ఏమంటున్నారు సార్, మేము ఇందులోకి వస్తే ప్లాట్ రామరాజు లేఅవుట్ చేసింది, అది ఇల్లీగల్ లేఅవుట్ అన్నారు. మీకు ఎప్పుడో చెప్పాము. సర్పంచ్ ఎక్కడన్నా లేఅవుట్కి పర్మిషన్ ఇచ్చేది ఎక్కడ ఉండదు. మాకు 75లోనే మనకు సెక్రటరీ మేడం తోటి మాకు లేఅవుట్ అప్రూవల్ ఉంది. వీళ్ళ 2006లో ఇల్లీగల్ లేఅవుట్, సర్పంచ్ లేఅవుట్, సర్పంచ్ సంతకం పెట్టుకొని లేఅవుట్ గీసి వీళ్ళు అమ్మారు. ఇప్పుడు మేము అదేంది మా ప్లాట్లు మాకున్నాయని చెప్పి లేఅవుట్లకు రాగా వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ ప్లాట్ల ఓనర్స్ కూడా వచ్చి మాట్లాడతారు, రైతులు ఎవరైతే ఉంటారో మేము అమ్మలేదు, మేము ఇది ఇది అని చెప్పి మాది అని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు మాకు. ఇప్పుడు మాకు ఆల్రెడీ హౌస్ పర్మిషన్, ఎల్ఆర్ఎస్ ఇవన్నీ కట్టుకున్నామండి. మాకు కావాల్సింది మా పొజిషన్లో మేము వెళ్ళేసి మేము కట్టుకుంటాం. మాకు ఇది దౌర్జన్యం చేస్తున్నారు వీళ్ళు వచ్చి. సపోర్ట్ ఇప్పుడు మాకు అన్నీ లీగల్గా ఉన్నాయి. మాకు దయచేసి మాకు సహకరించి మా ప్లాట్లు మాకు ఇప్పిస్తే మాకు అదే చాలా. పెద్ద నష్టం అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఈ రైతులు అనేవాళ్ళు ఇప్పటికీ 85లో, 75లో అమ్మేశారు, ప్లస్ 90లో, 2006లో కూడా అమ్మారు. 2002 వరకే జీపీ లేఅవుట్ పర్మిషన్ మన తెలంగాణలో. 2005 to 6 వీళ్ళకి లేఅవుట్ పర్మిషన్ ఎక్కడిది? 2002 వరకే మనకి ఆల్ ఓవర్ మన తెలంగాణలో కూడా పర్మిషన్ లేవు. 2002 తర్వాత జీపీ లేఅవుట్ లేడలేదు వీళ్ళకి. 2006 to 5లో వీళ్ళకి జీపీ లేఅవుట్ ఓవర్ ఇచ్చారు. సెక్రటరీ మేడం అవుతే ఇవ్వలేదు. సర్పంచ్ ఎలా ఇస్తాడు లేఅవుట్కి పర్మిషన్ అనేది మాకు ఇవన్నీ రెవెన్యూ దాంట్లో ప్లస్ డిఎల్పిలో వీళ్ళు కొద్దిగా అంటే గవర్నమెంట్ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో తప్పేదం జరిగింది. వీళ్ళందరి నుంచి మాకు న్యాయం జరగాలి. అన్న, నా పేరు కొర్పోల్ ప్రవీణ్ కుమార్. ఇక్కడ రామేశ్వరం బండ నందు 183, 184, 221 సర్వే నంబరు గల లేఅవుట్లో అన్ని ఇల్లీగల్ అక్రమాలు జరుగుతున్నాయి. అయితే 75లో ఇది కోర్టు నుంచి 42 ఎకరాల 4 గుంటలు కోర్టు నుంచి అమ్మారు సార్. మొత్తం ఏది కోర్టు ఆక్షన్లో వీళ్ళు రాచమల్లు లోన్ తీసుకొని కట్టకపోగా అది ఆక్షన్లో 2075లో ఆక్షన్లో వేలంలో కనుమూరు గోపాలరాజు, సత్యనారాయణ రాజు, విఘ్నేశ్వర రంగరాజు అనేటైన ఈ ముగ్గురు కోర్టులో ఆక్షన్లో కొన్నారు. కొని వీళ్ళు 85లో అల్లూరి సుబ్బరాజు అనే వ్యక్తికి జీపే ఇచ్చారు. జీపే ఇచ్చేసి ఆయన 75లో రాచమల్లు లేఅవుటే ఉండేది. అదే లేఅవుట్గా జీపే ఇచ్చిన ఆయన మొత్తం అందరికీ కలిపి ప్లాటింగ్ చేసి 350 స్క్వేర్ యార్డ్స్ లెక్క అందరికీ అమ్మాడు. అమ్మినాక అన్ని మొటేషన్, 3 మొటేషన్లు మేము అప్లై చేసుకున్నాం. 183, 184, 221 ఎకరాల చిల్లర 12 ఎకరాల అమ్మితే ఆయన ఏం చేశాడు, సూర్య ఎంక్లేవ్ అని చెప్పేసి బోర్డు చేసేసి పాత లేఅవుట్ని మొత్తము డిస్ట్రిబ్యూట్ చేసేసి మళ్ళీ ఆయన 200 గజాలు అని చెప్పేసి.